జోగులాంబ గద్వాల జిల్లా ధరూరు మండల కేంద్రంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో మహిళా సంఘాల సభ్యులకు నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయలు బ్యాంక్ రుణాల చెక్కు, నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి లక్షల రూపాయల వడ్డీ లేని రుణాల చెక్కులు, అలాగే నలుగురు మహిళా సభ్యురాలు మరణించగా వారి కుటుంబానికి బీమా చెక్కులు మరియు లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులను గద్వాల శాసనసభ్యుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఆర్థిక సామాజిక సాధికారతకే ప్రాధాన్యత ఇస్తోందని, రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఆర్థిక అభివృద్ధికి పెద్దపీట వేసిందన్నారు. తమ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడంతో పాటు కుటుంబాలు అభివృద్ధి, సమాజ అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్నారు.
నిలబడండి, అట్లే నిలబడండి. అదేవిధంగా ఈ అదేవిధంగా భీమ్ లో అదేవిధంగా నీరజ మహిళా సంఘంలో శ్రీదేవి చనిపోయింది సార్. ఈ సంఘంలో గూడెందొడ్డి గ్రామము, ఈమెకు కూడా యాభై వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు వచ్చింది. నీరజ మహిళా సంఘం నుంచి శ్రీదేవి గూడెందొడ్డి వాళ్ళు రండి అమ్మ, నీరజ మహిళా సంఘం వాళ్ళు రండి.
ప్రజాపాలనలో మనం చెప్పిన వరి కొనుగోలు మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఐదు వందల రూపాయలు మనం బోనస్ ఇవ్వడం కావచ్చు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ మండలానికి హయ్యెస్ట్ మనము ఎనిమిది వందల డెబ్బై ఒకటి ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేయడం.
లేదు. స్కూల్లో పిల్లలకి చాలా మంది చదువులు చెప్తున్నారు. గతంలో చదువులు చదవాలంటే ఒక గుర్తింపు వచ్చింది. ఈరోజు ఇక్కడ కూడా మంచి విద్య దొరుకుతుంది, మంచి స్కూళ్ళు వచ్చినాయి. అదేవిధంగా మెడికల్ కాలేజ్ వచ్చింది. గతంలో ఎవరు మెడికల్ కాలేజ్ అంటే ఎక్కడో పోతుంటే హైదరాబాద్ నర్సింగ్ కాలేజ్ బీఎస్సీ నర్సింగ్ తెచ్చినాం. అంటే మన పిల్లలు దూర ప్రాంతంలో చదవలేరు. మన చదివిన పిల్లలకి, మన గ్రామంలోనే చదువుకున్న పిల్లలకి ఇక్కడనే గద్వాలనే ఉండే విధంగా ముఖ్యంగా ఇక్కడ వచ్చేసిన అంటే అందరూ కూడా చెప్పినారు, అత్యంత శుభదినం ఈరోజు. ఈరోజు శ్రావణమాసం శుక్రవారం, మొదటి శుక్రవారం. మళ్ళీ మా అక్కలు చెల్లెళ్ళు కూడా వచ్చినారు. వారికి అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ స్థాయికి ఎదగడానికి కారణం మీరు. రెండోసారి ఎన్నిక కావడానికి ప్రధానంగా నాకు ఈ మండలం, నేను ఈ మండలంలో పుట్టిన వ్యక్తిని. నేను ఇక్కడ చాలామంది కూడా అందరు కూడా అంటే ఈ స్థాయికి, ఈ మండలంకి వెళ్ళి ఈ స్థాయికి ఎదగడానికి కారణమైన మీ అందరూ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా ఆశీర్వదించినారు నన్ను. అంటే ఒక్కొక్కరు ఓటు ద్వారా వారు గెలవాలని దేవుణ్ణి ప్రార్థన చేసినారు. మళ్ళీ ఒక్కొక్కటి చేసుకుంటూ ఈ పదహైదు సంవత్సరాల్లో మీరు ఇచ్చిన పదవి ద్వారా నిరంతరం ప్రజలకు ఏ సమస్య లేకుండా ప్రయత్నం చేస్తూ మళ్ళీ నెట్టంపాడు ఎత్తిపోతల పథకం ద్వారా గతంలో మనం ఏం చేస్తుంటే ఈ నెలలు వస్తే మనం ఎక్కడ ఉంటుంటిమి, మనకి కనీసం సాగునీళ్ళు లేకుండా నెత్తి మీద బుట్ట పెట్టుకొని సంకల పిల్లలు వేసుకొని కర్ణాటక పోతుంటిమి. జాగజాం నాలుగు గంటలకు లేచి వరి నాట్లకి వరి కోతలకి మనం ఎన్ని కష్టాలు పడినాం ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కసారి ఆలోచన చేస్తే మనకు గుర్తొస్తాయి పాత కష్టాలు ఎట్లుండే. ఈరోజు ఈ పది సంవత్సరాల్లో గద్వాల ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఏ విధంగా అభివృద్ధి చేయడానికి అవకాశాలు వచ్చినాయి, మీరు ఇచ్చిన అవకాశాల ద్వారా మనం ఈరోజు ప్రతి గ్రామంలోనే ఊర్లోనే పనులు దొరుకుతున్నాయి. గతంలో కర్ణాటక పోయే బతుకు విధానం ఈరోజు కర్ణాటక వాళ్ళే వచ్చి మనతోన బతుకు తెరువు చేస్తున్నారు. ఈరోజు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చెందింది. తాగునీళ్లు లేకుంటే తాగునీళ్ళకి ఎంత గోసపన్నాం మీకు తెలుసు. ఈరోజు ఇంటింటికి నల్ల వచ్చింది, ప్రతి ఇంట్లో నీళ్లు తాగుతున్నాం. ఈ విధంగా అభివృద్ధి అనేది స్కూళ్ళు మంచిగా చేసుకున్నాం. మన పిల్లలు ఎవరో ఒకరో ఇద్దరో మన గ్రామాల్లో మంచి చదువు చెప్తుండ్రి, పలానోళ్ళ పిల్లగాడు పలానా స్కూల్లో చదువుతుండ్రు అంటుండ్రి. ఈరోజు అదే పరిస్థితి ప్రతి ఇంట్లో మంచి చదువులు చదువుతున్నారు. మన పిల్లలు కూడా మంచి ఉద్యోగాలు, అంతో ఇంతో ఉద్యోగాలు వస్తున్నాయి. రకరకాలుగా మన గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. దీనికి కారణం మళ్ళీ మీరు ఇచ్చిన బలం. మీరు మహిళా స్కీములలో ఉన్నందుకు, పొదుపు పథకంలో ఉన్నందుకు బ్యాంకులో పోయి ధైర్యంగా లక్ష కానీ రెండు లక్షలు కానీ ఇరవై లక్షల వరకు వితౌట్ ఏ కొలాటరల్ గ్యారంటీ లేకుండా మీకు కూడా ఇరవై లక్షలు వచ్చే అవకాశం ఈరోజు ప్రభుత్వం కల్పించింది. ఎందుకంటే మీరిచ్చిన పొదుపులే, మీరిచ్చిన డబ్బులు ఈరోజు పొదుపు మహిళా పొదుపు సంఘాలంటే బ్యాంకులు కూడా ముందర వచ్చి ఇస్తున్నాయి. ఎందుకంటే మీరు కరెక్ట్గా కడతారు, డబ్బులు తీసుకుంటే బాధ్యతగా మళ్ళీ రీపేమెంట్ చేస్తానని ఒక బ్యాంకులకు ఒక ధైర్యం వచ్చింది. మనము పెట్టిన జమ చేసిన డబ్బులే బ్యాంకులలో ఉంటాయి, అవే వడ్డీకి తిప్పి మళ్ళీ మనకే ఇస్తారు. మళ్ళీ అటువంటి పరిస్థితి ఈ మహిళలు వచ్చినాక, మహిళా పొదుపు సంఘాలు వచ్చినాక బ్యాంకులు పెద్ద ఎత్తున అభివృద్ధి చెందినాయి. బ్యాంకుల్లో ఈరోజు ధైర్యంగా మీరే పోతున్నారు, ఎవ్వరు కూడా అక్కర్లేదు, మీరే పోతున్నారు. మళ్ళీ మీ వాళ్ళు డిఆర్డిఏకి సంబంధించి టీఏలో ఎవరో ఉంటారు, వాళ్ళు తీసుకుపోయి మీకు ధైర్యంగా తీసుకుపోయి మీకు లోన్లు ఇప్పిస్తున్నారు. మీకు ఏ సందర్భం వచ్చినా అధికారులు ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళు తీసుకుపోయి బ్యాంకులో లోన్లు ఇప్పి ఇన్ని అవకాశాలు ప్రభుత్వం చేపడుతుంది.
అందరికీ కూడా నమస్కారం.
ఈ యొక్క రోజు మనకి ఈ మహిళా శక్తి సంబరాలు మరియు ఈ రేషన్ కార్డ్ పంపిణీ గురించి ప్రతి ఒక్క నియోజకవర్గ స్థాయిలో ఒక ఫంక్షన్ పెట్టమని చెప్పినారు. కానీ ఎమ్మెల్యే గారు చర్య తీసుకోవడం వల్ల మనం ప్రతి ఒక్క మండలానికి కూడా మనం వెళ్ళి ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లో చేస్తున్నాము. దాని భాగంగా ఫస్ట్ మనం ఈ మహిళా శక్తి గురించి వస్తే మనకి టోటల్ మన ధరూర్ మండలాలో ఆరు వందల ముప్పై రెండు సంఘాలు ఉన్నాయి. దానికి గాను ఏడు వేల పైన మహిళా సంఘాలు మెంబర్స్ ఉన్నారు. కానీ మన జిల్లాలో మన మండలాలు ఉన్న జనాభా చూస్తే దాదాపు యాభై వేలు జనాభా కన్నా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇంకా ఎక్కువ మంది ఈ మహిళా సంఘాలకి చేరుకోవాలి. చేరుకుంటే ఏమేమి ఉపయోగం అవుతుంది అని ఇందాక ముందు మాట్లాడిన వాళ్ళందరూ చెప్పినారు. మీకు లోన్స్ అనేది చాలా ఈజీగా దొరుకుతాయి. పోయిన సంవత్సరం చూస్తే మన ధరూర్ మండలం ఒక్క దాంట్లోనే ఇరవై ఒక్క కోటి బ్యాంక్ లింకేజ్ చేసినారు. దాదాపు ఎంటర్ప్రైజెస్కి కూడా పదమూడు కోట్లు ఇచ్చినారు. అంటే ముందు ఇందాక మాట్లాడినచ్చు పదివేలు ఇరవై వేలు రుణం తీసుకోవాలన్నా లోన్ తీసుకోవాలన్నా కూడా చాలా ప్రాబ్లం ఉండేది. కానీ ఇప్పుడు మీరు మహిళా సంఘాలు మెంబర్స్ అయితే మాత్రం మీకు ఈజీగా ఈ లోన్స్ అనేది దొరుకుతుంది. వేవర్ చేసేసి వడ్డీ లేని రుణాలు ఇప్పుడు మనం పోయిన ఆరు నెలలు మార్చ్ నుంచి సెప్టెంబర్ ఉన్నది చూస్తే ఈరోజు దాదాపు నలభై తొమ్మిది లక్షలు మనకి లోన్ మా ఇది ఇంట్రెస్ట్ మాఫీ అయింది. కాబట్టి అది పావల వడ్డీ అంటారు. సో పావల వడ్డీ అయింది. కాబట్టి మీరందరూ మనం తీసుకున్న లోన్ వాపస్ ఇస్తే ఎక్కువ లోన్స్ కూడా వస్తాయి. ఎక్కువ లోన్స్ రావడంతో పాటు మీకు రో ఇది ఇంట్రెస్ట్ వేవర్ కూడా అవుతుంది. కాబట్టి ఇట్లాంటిది చేసుకొని పోతే ఖచ్చితంగా ఈ ధరూర్ మండలం అనేది డెవలప్మెంట్ అవుతుంది. అదే కాకుండా మనం ఈరోజు ఈ పోయిన సంవత్సరం వడ్లు కూడా మనము మహిళా సంఘం నుంచినే కొనుగోలు చేసాము. ఈ వడ్లు కొనుగోలు చేయడం తర్వాత ఈ యూనిఫామ్ స్టిచ్చింగ్ వల్ల ధరూర్ మండలం ఒక్కదానికే మహిళా సంఘాలనికి ఒకటిన్నర కోట్లు రూపాయలు మన గవర్నమెంట్ నుంచి ఇవ్వడం జరిగింది. సో మనము ఈ వడ్డీ ఇది వడ్లు కొనుగోలు వల్ల దాదాపు డేటా చూస్తే ఒక కోటి ముప్పై లక్షలు ఒక సంవత్సరానికి మనం ఇచ్చాము గవర్నమెంట్ తరఫు నుంచి. పదిహేను లక్షలు మనం యూనిఫామ్ కుట్టడానికి ఇవ్వడం జరిగింది. అంటే ప్రభుత్వం మహిళలు ముందుకు రావాలి అనే ఒక ఉద్దేశంతో మహిళలకి ఉపాధి కల్పించేసి ఇప్పుడు ఒకటిన్నర లక్ష ఒక సంవత్సరం కంటే ప్రతి నెలలో దాదాపు పది నుంచి పదిహేను లక్షల రూపాయలు మనకి గవర్నమెంట్ నుంచినే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందాక అందరూ మాట్లాడినచ్చు, మీరు అందరూ కూడా మీరు కాకుండా ఇంకా ఎవరెవరు మహిళా సంఘానికి చేరలేదో వాళ్ళు కూడా చేరుకోవాలి. చేరుకున్న తర్వాత మనకి లోన్స్ అని ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డ్ కూడా, కొత్త రేషన్ కార్డ్ కూడా మనము పంపిణీ చేయడం జరుగుతుంది.
అలాగే ప్రతి ఒక్క స్కీము మనం అప్పుడు ఏమి మీరు చాలామంది ఆ రోజు డౌట్ వ్యక్తం చేసినారు, మన గ్రామానికి వెళ్తే ఏమొస్తే రేషన్ కార్డు కొత్తగా వస్తాయా, ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చాలామంది డౌట్ ఉండే. కానీ ఈరోజు మనం ఇందిరమ్మ ఇల్లు కూడా గ్రౌండ్ చేసినాము, రేషన్ కార్డు కూడా ఇప్పుడు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ వడ్డీ లేని రుణాలు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఇందాక అందరూ చెప్పినట్టు ఫ్రీ బస్సెస్ కూడా రెండు వందల కోట్ల మంది ఇప్పుడు ఆల్రెడీ బస్సులో ట్రావెల్ చేయడం జరిగింది. పెట్రోల్ బంక్ కూడా మహిళలకే ఇస్తున్నాము. అలాగే పవర్ సోలార్ పవర్ ప్లాంట్ కూడా ఇస్తున్నాము. దీనివల్ల ఒక ఐదు పది సంవత్సరం తర్వాత నెలానికి కనీసం ఒక రెండు మూడు లక్షలు ఆదాయం వచ్చినట్టు అవుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఇప్పుడు మీరు మనం ఇది ఇన్ని రో- ఇంతమంది ఇక్కడ ఎందుకు వచ్చినామంటే మీరందరూ కూడా ఈ ఇచ్చిన రుణాలన్నీ, గవర్నమెంట్ ఇస్తున్న పథకాలన్నీ కూడా మంచిగా సద్వినియోగం చేసుకొని మీరు ముందుకు రావాలి. మీ కుటుంబాల సభ్యులందరికీ కూడా మంచిగా విద్య చేపియాలి. ఇవన్నీ ఫెసిలిటీస్ ఇస్తుంది కాబట్టి దీనిని సద్వినియోగం సద్వినియోగం చేసుకొని అందరూ ఈ డెవలప్మెంట్కి ఉండాలి అని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Audio Jungle.